కరణాలు పోయి కార్యదర్శులు ఏ విధంగా వచ్చారు, దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. భారత ప్రజాస్వామ్యాన్ని పునాది నుంచి బలోపేతం చేస్తున్నది స్థానిక స్వపరిపాలన వ్యవస్థే. పునాది నుంచి బలోపేతం చేస్తుంది స్థానిక స్వపరిపాలన సంస్థ. ఇందులో మొదటి కీలక అంచె అయిన గ్రామ పంచాయతీలకు అమిత ప్రాధాన్యత ఉంది. బ్రిటిష్ హయాంలో కరణము, మున్సబులు పెత్తందారీ వ్యవస్థ అమల్లో ఉండేది. అప్పట్లో బ్రిటిష్ హయాంలో కరణములు, మున్సబులు అనే పెత్తందారీ వ్యవస్థ ఉండేది అనమాట. స్వతంత్రానంతరం మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఆవిర్భవించి విజయవంతంగా కొనసాగుతుంది. కరణాల వ్యవస్థ పోయింది, గ్రామ కార్యదర్శి పాలన వచ్చింది. ఆధునిక కాలంలో స్థానిక పాలనా వ్యవస్థ పరిణామ క్రమం గురించి మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందామంటే ఈ వీడియోని ఫాలో అవ్వక తప్పదు. స్థానిక స్వపరిపాలన సంస్థలు. స్థానిక స్వపరిపాలన సంస్థల ద్వారా స్థానిక సమస్యలను సత్వర పరిష్కార మార్గం లభిస్తుంది. ప్రజలకు స్థానిక పాలన భాగస్వామ్యం కూడా లభిస్తుంది అన్నమాట. ఇది స్థానిక స్వపరిపాలన సంస్థలు రెండు రకాలుగా ఉంటాయన్నమాట. వర్గీకరణ రెండు రకాలు. ఒకటి గ్రామీణ స్థానిక పరిపాలనా సంస్థలు, పట్టణ స్థానిక పరిపాలనా సంస్థలు. ఇందులోని గ్రామీణ స్థానిక పరిపాలనా సంస్థల గురించి చూస్తే ఏ విధంగా ఉన్నది చూస్తే ఇందులో కూడా మూడు ఉంటాయి. ఒకటి గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు. అంటే గ్రామీణ స్థానిక స్వపరిపాలనా సంస్థలు మూడు రకాలుగా ఉంటాయన్నమాట. అందులో ఒకటి గ్రామ పంచాయతీ, రెండోది మండల పరిషత్తు, మూడోది జిల్లా పరిషత్తు. ఇప్పుడు గ్రామ పంచాయతీ గురించి వస్తే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థలో దిగువలో ఉండే అత్యంత కీలక వ్యవస్థ గ్రామ పంచాయతీ. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థలో దిగువలో ఉండే అత్యంత కీలక వ్యవస్థ గ్రామ పంచాయతీ. 1802లో ఆంగ్లేయుల పాలనా కాలంలో రూపొందించిన రెగ్యులేషన్ చట్టంలోని సీరియల్ నెంబర్ 29 ద్వారా మన దేశంలో పంచాయతీ విధానం ప్రారంభమైంది. దీని ఫలితంగానే కరణం వ్యవస్థ వచ్చింది. అంటే 1802లో రూపొందించిన రెగ్యులేషన్ చట్టంలోని సీరియల్ నెంబర్ 29 ద్వారా మన దేశంలో పంచాయతీ విధానం ప్రారంభమైంది అన్నమాట. దీని ఫలితంగానే కరణ వ్యవస్థ వచ్చింది. 1816లో రూపొందించిన రెగ్యులేషన్ నియమాల ఫలితంగా గ్రామ పెద్ద గ్రామ మున్సిపుగా అవతరించాడు. 1816లో రూపొందించిన రెగ్యులేషన్ నియమాల ఫలితంగా గ్రామ పెద్దనే మున్సిపుగా అనమాట. ఈ విధంగా కర్ణాలు మున్సిపులు ఏర్పడ్డారన్నమాట. లార్డ్ రిప్పన్ పాలనా కాలంలో 1884లో రూపొందించిన స్థానిక బోర్డుల చట్టం ప్రకారం ప్రతి రెవెన్యూ గ్రామంలో గ్రామ సంఘాల ఏర్పాటు కృషి జరిగింది. 1884 నాటి స్థానిక బోర్డులు చట్టంలోని అంశాలను తగ్గించేందుకు 1915లో మద్రాసు ప్రభుత్వం సంకల్పించింది. 1915లో మద్రాసు ప్రభుత్వం ఇన్ఫార్మల్ పంచాయతీలను ఏర్పాటు చేసింది. ఇన్ఫార్మల్ పంచాయతీలను 1915లో మద్రాసు ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనమాట. ఈ పంచాయతీలు గ్రామీణ పారిశుద్ధ్యం నుంచి మంచినీటి సరఫరా, సాగునీటి పారుదల లాంటి పనులు కూడా నిర్వహించేవి. మద్రాసు పంచాయతీల చట్టం 1920లో ఏం చెప్పిందంటే పంచాయతీల తనిఖీ కోసం రిజిస్ట్రార్ జనరల్ నియమితులు అవుతారు. పురుషులు మాత్రం ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హులు. ఓటు హక్కు పురుషులకు మాత్రమే లభిస్తుంది. ప్రత్యక్ష పద్ధతి ద్వారా పంచాయతీ సభ్యులు ఎన్నిక జరగాలి. పంచాయతీలకు ఇతర పన్నులు విధించే అధికారం ఉంది. ఈ విధంగా మద్రాసు పంచాయతీ చట్టం 1920 చెప్తుందన్నమాట. అలాగే మద్రాసు స్థానిక బోర్డుల చట్టం 1930 ప్రకారం ఎలా ఉంటే దీనిని అనుసరించి 1920 నాటి మద్రాసు పంచాయతీల చట్టాన్ని రద్దు చేశారు. పంచాయతీలు స్థానిక బోర్డుల చట్టంలో అంతర్భాగం అయ్యాయి. వీటిపై పర్యవేక్షణ, నిర్వహణపరమైన అధికారాలను స్థానిక బోర్డులకు అప్పగించారు. తాలూకా బోర్డు రద్దు తర్వాత పంచాయతీలపై అధికారాన్ని జిల్లా బోర్డులకు అప్పగించారు. అలాగే మద్రాసు పంచాయతీ చట్టం 1946 ఏ విధంగా చెప్తుందంటే సాధారణ పాలనా నిర్వహణ కోసం రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేశారు. మేజర్ పంచాయతీల పాలనకు సంబంధించిన అంశాన్ని పూర్తికాలం పనిచేసే అధికారులకు, మైనర్ పంచాయతీల పరిపాలనకు సంబంధించిన అంశాలను పార్ట్ టైం అధికారులకు అప్పగించారు. పంచాయతీలకు సంబంధించిన కీలక అంశాలన్నింటినీ జిల్లా కలెక్టర్ నియంత్రణలో ఉంచారన్నమాట. ఇది 1946 మద్రాసు పంచాయతీ చట్టం చెప్తుంది. అలాగే మద్రాసులో కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు 1946లో ఏ విధంగా ఉండేవి అంటే మద్రాసు కాంగ్రెస్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టపరిచేందుకు కీలక విధానాలు ప్రకటించింది. అవి పంచాయతీల నియంత్రణ, నిర్వహణ అధికారాన్ని ఇన్స్పెక్టర్ పరిధిలోకి తీసుకొచ్చారు. ప్రత్యేక పరిస్థితులు మినహా పంచాయతీలపై కలెక్టర్లకు పరిమిత అధికారం ఉంటుంది. మద్రాసు పంచాయతీ చట్టం 1950 ఈ చట్టం ద్వారా స్థానిక స్వపరిపాలన సంస్థలకు ఒక నిర్దిష్ట రూపం వచ్చింది. 1950 తర్వాత జరిగిన అన్ని స్థానిక స్వపరిపాలనా సంస్థల ప్రతినిధుల ఎన్నిక ప్రక్రియకు ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రత్యక్ష ఓటింగ్ ద్వారా ఎన్నుకునే విధానం ప్రారంభమైందన్నమాట. ఉభయ తెలుగు రాష్ట్రాల గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏ విధంగా ఉండేది అసలు చూస్తే ఉమ్మడి ఏపీలో 1959లో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం రూపొందించారు. 1983లో అధికారం చేపట్టిన ఎన్టీ రామారావు ప్రభుత్వం మునసబు కరణ వ్యవస్థను రద్దు చేసింది. అంటే 1959లో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం రూపొందిస్తే 1983లో అధికారం చేపట్టిన ఎన్టీ రామారావు గారు మునసబు కరణ వ్యవస్థను రద్దు చేశారు. 1980లో ఎన్టీఆర్ ప్రభుత్వం పంచాయతీరాజ్ పునర్వ్యవస్థ చట్టాన్ని రూపొందించింది. దీని ద్వారా ఉమ్మడి ఏపీలో మండల పరిషత్ వ్యవస్థ వచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో 2002 జనవరి 1 నుంచి గ్రామ కార్యదర్శి వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1959 నుంచి 1986 వరకు మూడంచెల పంచాయతీరాజ్ విధానం గురించి ఒకసారి చూస్తే దిగువ స్థాయిలో గ్రామ పంచాయతీ, మధ్య స్థాయిలో పంచాయతీ సమితి, ఉన్నత స్థాయిలో జిల్లా పరిషత్ ఉండేదన్నమాట.
ఉమ్మడి ఏపీలో 1986 నుంచి 1994 వరకు మూడంచెల పంచాయతీ విధానం ఉండేది. దిగువ స్థాయిలో గ్రామ పంచాయతీ, మధ్య స్థాయిలో మండల ప్రజా పరిషత్తు, ఉన్నత స్థాయిలో జిల్లా ప్రజా పరిషత్ ఉండేవన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1996 నుంచి ఏర్పడిన కొత్త పంచాయతీరాజ్ చట్టం ప్రకారం మూడంచెల పంచాయతీరాజ్ విధానం వచ్చింది. దిగువ స్థాయిలో గ్రామ పంచాయతీ, మధ్య స్థాయిలో మండల పరిషత్, ఉన్నత స్థాయిలో జిల్లా పరిషత్ అనమాట. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో 2018 ఏప్రిల్ 18 నుంచి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం మొత్తం సెక్షన్లు 297. ఈ చట్టం ప్రకారం పంచాయతీరాజ్ వ్యవస్థ అన్ని స్థాయిలోని పదవులకు ఇది వరకు ఉన్న ఎన్నిక విధానం కొనసాగుతుంది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 3 గ్రామ సభల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. దీని ప్రకారం 2 నెలలకు ఒకసారి గ్రామ సభలు సమావేశం నిర్వహించాలి. గ్రామ సభ సమావేశాలు సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. పంచాయతీలు ముగ్గురు కోఆప్షన్ సభ్యులు ఉంటారు. వీరి పదవీ కాలం ఉద్యోగి లేదా గ్రామ అభివృద్ధిలో కీలకంగా పనిచేసే సీనియర్ సిటిజన్. గ్రామ సమాఖ్య అధ్యక్షులు, గ్రామ పంచాయతీ అభివృద్ధికి విరాళం అందించిన దాత, ముగ్గురు కోఆప్షన్ సభ్యులు అనమాట. ఇందులోని ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అధ్యక్షులు వహించే దాంట్లోనే పంచాయతీలో ముగ్గురు కోఆప్షన్ సభ్యులు ఉంటారు. అందులో ఒకడు పదవీ విరమణ ఉద్యోగి లేదా గ్రామ అభివృద్ధి కీలకంగా పనిచేసిన సీనియర్ సిటిజన్, గ్రామ సమాఖ్య అధ్యక్షులు, అలాగే గ్రామ పంచాయతీ అభివృద్ధికి విరాళం అందించిన దాత. ఈ విధంగా ముగ్గురు కోఆప్షన్ సభ్యులు ఉంటారన్నమాట. ఈ విధంగా పంచాయతీరాజ్ చట్టంలోనే తెలంగాణలో ఉందన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ చట్టం 2020లో ఈ చట్టం ఏం చెప్తుందో చూస్తే, ఈ చట్టం ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థలో అనేక మార్పులు చేర్పులు జరిగాయి. 2020లో మార్పులు చేర్పులు అనమాట. అవి ఏంటంటే సర్పంచ్ తప్పనిసరిగా స్థానికంగా నివసించాలి. గ్రామసభ సమావేశాలు తప్పకుండా నిర్వహించకపోతే సర్పంచ్ పదవి, అంటే గ్రామ సభ సమావేశాలు క్రమ తప్పకుండా నిర్వహించకపోతే సర్పంచ్ పదవి కోల్పోతారు. పంచాయతీ ఎన్నికల్లో మద్యము, నగదు పంపిణీ లాంటి అనైతిక చర్యలు పాల్పడితే సదరు వ్యక్తులు గెలిచినప్పటికీ ఆయా పదవుల్లో కొనసాగేందుకు అర్హులు కాదనమాట, అనర్హులు అవుతారు. పంచాయతీ ఎన్నికల ప్రక్రియకు 14 రోజులు పూర్తి చేయాలి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఓటరు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రభావాలు గురి చేయడము, ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలిగించడం లాంటి అభియోగాలు ధృవీకరణ అయితే అతడు ఎన్నికల్లో పోటీకి అనర్హుడు. 3 ఏళ్ళ వరకు జైలు శిక్షతో పాటు 10,000 జరిమానా కూడా విధిస్తారు. నాన్ షెడ్యూల్ ఏరియాలో 100% గిరిజన జనాభా ఉన్న గిరిజన గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు సభ్యులు పదవులన్నీ గిరిజనులకే రిజర్వ్ చేశారన్నమాట. ప్రకృతి వైపరీత్యాలు లేదా నీటి కొరత విషయంలో సర్పంచులకు నిర్ణయాధికారం ఇచ్చారు. గ్రామంలో పారిశుధ్య నిర్వహణ, మొక్కల పెంపకం లాంటి అంశాలు సర్పంచ్కి మరిన్ని అధికారాలు కూడా కల్పించారు.
ఏపీ తెలంగాణ గ్రామ పంచాయతీ నిర్మాణం ఏ విధంగా జరిగిందో చూస్తే సాధారణంగా 300 మంది జనాభా ఉంటే పంచాయతీగా చేస్తున్నారు. ఐదేళ్ళకు ఒకసారి జరిగే ఎన్నికలు పంచాయతీ పరిధిలో ఉండే 18 ఏళ్ళు నిండిన వయోజనులందరికీ తమ ఓటు వినియోగించుకోవడం ఉంటున్నారు. జనాభా తక్కువగా ఉన్న కొన్ని గ్రామాలను కలిపి పంచాయతీగా ఏర్పాటు చేస్తారు. గ్రామ పంచాయతీ గ్రామ స్థాయిలో పరిపాలన విభాగం, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ఈ పంచాయతీలకు ఏర్పాటు చేస్తారన్నమాట. వార్డుల విభజన. ప్రతి గ్రామ పంచాయతీకి పరిపాలన సౌకర్యం కోసం జనాభా ఆధారంగా వార్డులను విభజిస్తారు. కనీస వార్డుల సంఖ్య 5, గరిష్ట వార్డుల సంఖ్య 21. అంటే ప్రతి పంచాయతీకి 21 వార్డుల వరకు ఉండొచ్చు, 5 నుంచి 21 మధ్య ఉండొచ్చు అనమాట. గ్రామ పంచాయతీ ఎన్నిక విధానం ఎలా ఉంటుందంటే ఆర్టికల్ 243K ప్రకారం ఏర్పడిన రాష్ట్ర ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తుంది. గ్రామ ఓటర్ల జాబితాలో పేరు నమోదైన వారు మాత్రమే ఓటు చేసేందుకు, పోటీ చేసేందుకు అర్హులు. ఈ ఎన్నికలో ప్రతి ఓటరుకు 2 ఓట్లు ఉంటాయి. ఒక ఓటుతో వార్డు సభ్యుడిని, రెండో ఓటు సర్పంచ్ని ఎన్నుకుంటారనమాట. వార్డు సభ్యుడిని సర్పంచ్ని ఎన్నుకుంటానికి 2 ఓట్లు ఉంటాయన్నమాట. పోటీకి అర్హులు ఎవరంటే గ్రామ ఓటర్ జాబితాలో పేరు నమోదై ఉండాలి, 27 సంవత్సరాల వయసు నిండి ఉండాలి, దివాలా తీసి ఉండకూడదు, అస్పృశ్యత నేర నిషేధ చట్టం ప్రకారం శిక్షకు గురై ఉండకూడదు, అలాగనమాట. వాళ్ళు పోటీకి అర్హులు. రిజర్వేషన్ ఆర్టికల్ 243D ప్రకారం చూస్తే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి వారి జనాభా ఆధారంగా రిజర్వేషన్ కల్పిస్తారు. ఈ రిజర్వేషన్ ఈ వర్గాల మహిళలకు 1/3 వంతు స్థానాలు రిజర్వ్ చేస్తారు. ఓబీసీ వెనుకబడిన వర్గం వారికి 34% రిజర్వేషన్ కల్పిస్తారు. మొత్తం రిజర్వేషన్ మహిళలకు 50% నిర్దేశించారు. పదవీకాలం ఎలా ఉంటుందంటే గ్రామ పంచాయతీ మొదటి సమావేశ ప్రారంభ తేదీ నుంచి 5 ఏళ్ళకి పదవీకాలం ఉంటుందన్నమాట. పంచాయతీని పదవీకాలం కంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేస్తే 6 నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాలి. సమావేశాలు గ్రామ పంచాయతీ సమావేశాల నుంచి సర్పంచ్ అధ్యక్షతన ఒకసారి జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా కరణాలు పోయి కార్యదర్శులు వచ్చిన తర్వాత మన దేశంలోనే స్థానిక స్వపరిపాలన సంస్థలు ఏ విధంగా రూపొందుకున్నాయి, ఏ విధంగా చదువుతున్నాయి అనేది మనం చూసాం అనమాట. ఈ వీడియో అందరికీ ఉపయోగమే, అందుకనే ఈ వీడియో మేము చేస్తున్నాం. ఎందుకంటే మన IDF YouTube channel అనేది ఒక పెద్ద బాల శిక్ష లాంటిది కాబట్టి అన్ని విషయాల గురించి లోతుగా చర్చిస్తుంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.